శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని పాత mangalagiriలో వేయించేస్తున్న శ్రీ పోలేరమ్మ అమ్మవారి బోనాల ఉత్సవాన్ని ఈరోజు ఉదయం ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో అమ్మవారికి ఈ బోనాల ఉత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తుంటారు. ఈ కార్యక్రమానికి మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈరోజు ఉదయం అమ్మవారి కుంకుమార్చన పూజలు, శాంతి హోమం కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఉన్న గ్రామదేవత శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి బోనాల పండుగ మహోత్సవం శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు పాత mangalagiri Shri Poleramma అమ్మవారి దేవస్థానం వద్ద భక్తుల ఆనందోత్సాహాలతో అత్యంత వైభవంగా ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి mangalagiri పట్టణ ప్రజలందరూ కూడా శ్రీ అమ్మ కనిపిస్తున్నారు. ఉదయం 6 గంటలకి విఘ్నేశ్వర పూజ, అమ్మవారికి పంచామృత అమృతం అభిషేకాలు జరిగినాయి. తర్వాత అమ్మవారికి దివ్య అలంకారం జరిగింది, హారతి ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇప్పుడు అందేవారి పసుపు కుంకుమ ఇవ్వడం కూడా జరిగింది. మరి కొద్దిసేపట్లో శ్రీ పోలేరమ్మ అమ్మవారికి బోనాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసం వరలక్ష్మి అమ్మవారి వ్రతం వెళ్ళిన తర్వాత రెండో రోజు ఆదివారం నాడు శ్రీ పోలేరమ్మ అమ్మవారికి బోనాల పండుగ చేసుకోవడం మనం అయితే ఆనవాయితీగా భావిస్తున్నాం. మరి మన పోయిన వారం కూడా మంగళవారం నుంచి శనివారం వరకు 5 రోజులు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ముందుగా అక్కడ కొలుపులు తీర్చాము. 5 రోజులు కూడా పూర్తయినాయి. నిన్న హోమాలు తర్వాత సమారాధన పూర్తయింది. ఈరోజు మరి భక్తులందరూ కూడా చాలా శ్రద్ధగా అమ్మవారికి మొక్కుబడులు అలాగే బోనాలు సమర్పించి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. mangalagiri పట్టణం అంతా కూడా పాడి పంటలతో సస్యశ్యామలంగా సుభిక్షంగా ఉండాలని కోరుతూ మరి mangalagiri ప్రజల లోక కళ్యాణం కోసం ఈ యొక్క కార్యక్రమాలు మేము పాత mangalagiri Padmashali సంఘం తరపున ప్రతి సంవత్సరం భక్తులందరూ కూడా అన్ని సౌకర్యాలు చేయడం జరిగింది. భక్తులు ఇబ్బంది ఈరోజు చాలా అధిక సంఖ్యలో వచ్చారు. వారందరూ కూడా మేము అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాం. అమ్మవారిని దర్శించుకొని మరి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్నందుకు.